దుర్మార్గమైన విషయం. అవి స్కాలర్షిప్స్ గత ప్రభుత్వం ఏదైతుందో మూడు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్స్ ఇవ్వకుండా, రియంబర్స్మెంట్ ఫీజులు ఇవ్వకుండా చేయడం వల్ల మీరు ఇచ్చిన బడ్జెట్ మొత్తం అప్పటి మీరు అధికారంకి వచ్చే వరకే ఏడు వేల కోట్లు ఉన్న స్కాలర్షిప్ ఫీజులు, రియంబర్స్మెంట్ ఫీజులు మొత్తం అట్టే పోయాక మళ్ళీ ఈ ఇయర్ ఎడ్యుకేషన్ స్టార్ట్ అయినాక కూడా ఈ ఇయర్ ఇంకో మూడు వేలు కలిసి మొత్తం పదివేల కోట్లు మీరు ఇచ్చిన ఇరవై వేల కోట్లల్లో పదివేల కోట్లు మొత్తం స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఫీజులకే పోగా ఇంకా పదివేల వేల కోట్లతోనే ఈ యూనివర్సిటీలు కానీ అన్ని విద్యా వ్యవస్థలు కానీ నడవడం చాలా ఇబ్బందికరంతో కూడుకున్న పని. కాబట్టి విద్యా వ్యవస్థ, ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో అది దుర్మార్గం అయిపోతుంది. ఫండ్స్ లేక యూనివర్సిటీలో అల్లకల్లోలం అవుతున్నాయి. ల్యాబ్లలో కెమికల్స్ కానీ టీచర్స్ కానీ కనీస సౌకర్యాలు లేక ఈరోజు యూనివర్సిటీలు దుర్మార్గమైన దుస్థితికి, కనీస సౌకర్యాలు లేని దుస్థితికి చేరిపోతున్నాయి. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము నెక్స్ట్ రానున్న బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్లో కనీసం ఇరవై శాతము బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి కోరుతూ, అంతేకాకుండా ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చి సంవత్సరంన్నర అవుతున్నా కూడా ఇంతవరకు విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటు. కనీసం విద్యార్థులు ఎవరిని కలిసి వాళ్ళ బాధలు చెప్పుకోవాలని కూడా అర్థమవుతుంది. తక్షణమే విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలని చెప్పేసి పీడిఎస్ పీడిఎస్ డిమాండ్ చేస్తూ, స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఫీజు రాక చాలా మంది విద్యార్థులు కాలేజీలలో ఇబ్బంది పడుతున్నారు. ప్రైవేట్ విద్యా వ్యవస్థలో కూడా వాళ్ళు ఎగ్జామ్ నిర్వహించ నిర్వహించకుండా వాళ్ళు కూడా ఉమ్మడిగా ఏం చేశారు, లాస్ట్ టైము ఎగ్జామ్ పెట్టకుండా కాలేజీలు బంద్ చేశారు. సెమ్ ఎగ్జాక్ట్ సెమ్ జరిగే మూమెంట్కి దీని పరంగా విద్యార్థులు చాలా సఫర్ అవుతున్నారు. సర్టిఫికేట్లు వాళ్ళు డిగ్రీ అయిపోయినాక పీజీ పోవాలన్నా వేరే వేరే పై తరగతులు పోవాలన్నా కూడా సర్టిఫికేట్లు లేక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇక్కడ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ సర్టిఫికేట్లు లేక విద్యార్థులు బాగా సఫర్ అవుతున్నారు. వాళ్ళు మనీ పే చేసుకుంటారు. పేద పేద విద్యార్థుల దగ్గర పైసలు లేకనే గవర్నమెంట్ విద్యా సంస్థలకు చేరితే వాళ్ళ ప్రైవేట్ గవర్నమెంట్ విద్యా సంస్థలు కూడా ఫీజు కడితేనే మేము సర్టిఫికేట్ ఇస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. పైసలు లేకనే కదా ప్రైవేట్ ప్రభుత్వ విద్యా విద్యా వ్యవస్థకి వచ్చింది వాళ్ళు. మరి ఎక్కడ డబ్బులు కట్టమంటే ఎక్కడి నుంచి కడతారు వాళ్ళు? గవర్నమెంటే కదా ఫీజు రింబర్స్మెంట్ కేటాయించవలసింది. ఇంతవరకు కేటాయించకపోవడం, కనీసం ఫీజు రింబర్స్మెంట్ అనేది కానీ ఇంతవరకు ఏ విద్యార్థికి రాకపోవడం సిగ్గు చేటేది. తక్షణమే ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ, లేని ఎడల పీడిఎస్యు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తుందని చెప్పేసి డిమాండ్ చేస్తూ, నా పేరు మరిమహేష్, కాకతీయ యూనివర్సిటీ.